TV95 న్యూస్కి స్వాగతం. ఉలవపాడు ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు. బుధవారం ఉలవపాడు మండలం ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు ఆకస్మికంగా తనిఖీ చేపట్టారు. ఆసుపత్రిలోని అన్ని విభాగాలను సందర్శించి రికార్డులను పరిశీలించారు. అనంతరం నర్సింగ్ సిబ్బంది పనితీరుపై ఆరా తీసి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రజలకు మరింత మెరుగైన వైద్య సేవలు అందించేలా తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు.
అలా కుర్చీలో కూర్చున్నారు, కూర్చోబెడతారా? ఎందుకు స్పెట్స్ తీసుకున్నా స్టాఫ్ అందరినీ రమ్మని ఇక్కడికి. అంటే కుర్చీలో కూర్చోబెట్టుకొని లైట్ తీసుకుని వెళ్ళి ఒంగోలు వెళ్ళిపోతారని చెప్తున్నారు. లేదంటే లేజినెస్ లో ఉద్యోగాలు చేస్తున్నారు. ఎక్కడ కూర్చోబెట్టేది కూడా తెలియదు మీకు.
వాళ్ళే బయటకు
వాళ్ళు ఎందుకు వస్తారమ్మా? టైం పాస్ ఉద్యోగాలు చేయమాకండి. చాలా మంది ఉన్నారు ఉద్యోగాలు చేసేవాళ్ళు. మీ పేరు? రెస్పాన్సిబిలిటీగా ఉద్యోగం చేయండి.
ఎక్కడి నుంచి అయినా కాల్ వస్తే అది వెళ్ళిపోతుంది.
అది కంప్లీట్ ఫస్ట్ ఉద్యోగం కంప్లీట్ వెళ్తారా వాళ్ళు? డిమాండ్ ఎవరు? ఎందుకు పెడతా? సెలవు ఎందుకు పెడుతున్నాం అంటున్నా. ఇక్కడ సిగ్నేచర్ పెడతారా? అది కూడా పెడతారా? మీరు సి తర్వాత సి
అందుకని.
పెట్టండి. నువ్వు ఉద్యోగం నేర్చుకోవాలి ఫస్ట్ ఏం చేయాలి?